ఇక గుళ్ళో అయితే పెళ్లి జరుగుతూ ఉంటుంది. అలా పూజ చేస్తూ ఉండగా అక్కడికి రామరాజు వేదవతి వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళైతే అలా పూజ చూస్తూ ఉంటారు. ఇక పెళ్లి దగ్గరుండి చేస్తూ ఉండగా రామరాజు అయితే రాజేంద్ర ప్రసాద్ గారిని, ఏంటి ఒకసారి పక్కకి వస్తారా, కొంచెం మాట్లాడదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ వెళ్తూ ఉంటాడు. వేదవతి కూడా వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటుంది. ఇక పార్వ పార్వతి కూడా వెళ్తూ ఉంటుంది. అలా అందరూ అయితే వెళ్తూ ఉంటారు ఒకరి తర్వాత ఒకరు. అలా వెళ్ళి వెళ్ళేసరికి అవని అయితే వాళ్ళ కాసి చూసి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అయితే వాళ్ళ కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రామరాజు వాళ్ళైతే ఒక సైడ్ రామరాజు వేదవతి అయితే ఒక సైడ్కి పిలిచి ఇలా అడుగుతూ ఉంటారు. మీకు ఒక విషయం మీతో ఒక విషయం మాట్లాడాలి అని అయితే అంటూ ఉంటాడు. పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురికి పెట్టవలసిన బంగారం గురించైనా ఏం పెట్టాలంటే చెప్పండి, అది పెట్టేస్తాం, మీకు ఏ అభ్యంతరం లేకుండా అడగండి అని చెప్పే చెప్పేసి అయితే పార్వతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు వేదవతి వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. బంగారం గురించి ఏ ఏ ఏ విషయాల్లో డౌట్ ఉన్నా పర్లేదు అడగండి, మేము మేము మీకు అండగా ఉంటాం కదా అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. అలా డబ్బు నగల గురించి ఏది పెట్టాలన్నా మేము ఏమి జంకము, మీరు అడిగింది పెడతాము అని చెప్పేసి పార్వతి అనేసరికి డబ్బు బంగారం ఉంటే సంసారాలు నిలబడవండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వేద పార్వతి అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళ మధ్య ఉన్న అనుబంధాలు ఉంటే చాలు, బంధం ఆటోమేటిక్గా అదే నిలబడుతుంది, డబ్బు బంగారం వల్ల బంధాలు నిలబడవు అని అనేసరికి పార్వతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మీరు మీ అక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఎవరు మీకు తెలిసిన అమ్మాయి అంటే కాదు కొంచెం పరిచయం అని అన్నారు కదా, కానీ సొంత కోడల్ని అలా చెప్పొచ్చా అని చెప్పేసి రామరాజు అంటూ ఉంటాడు. మొగుడు పిల్లలకి ఏదో గొడవలు ఉంటే పెద్దవాళ్ళైనా మీరు సర్ది చెప్పాలి, కానీ మీరే వాళ్ళు వాళ్ళ మధ్యన ఇది పెడితే ఎలా, మీరు కొంచెం నచ్చజెప్పి వాళ్ళిద్దరినీ కలపాలి కదా అని చెప్పేసి అయితే రామరాజు రాజేంద్ర ప్రసాద్ని పార్వతిని అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి పార్వతి రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అది కాదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. పాప పాపం పాప తల్లిదండ్రులు కల కలవాలని ఎంత ఆరాటపడుతుందో, వాళ్ళు కలవాలని ముడుపు కూడా కట్టింది. అలాంటి పాపని మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? తల్లిదండ్రుల్ని ఎలాగోలాగా కలపడానికి మీరు ప్రయత్నించాలి కానీ కోడల్ని ఎందుకు అలా దూరం చేస్తున్నారు అని అయితే రామరాజు అడుగుతూ ఉంటారు. మా కోడల సంగతి మీకు తెలియదు అని అయితే పార్వతి.